ఇండియాలో టాప్ లోడ్ వాషింగ్ మిషన్స్లో ఏ మోడల్ తీసుకోవాలి, ఎంత ధరకు వస్తుంది, ఎలాంటి ఫీచర్స్తో వస్తుంది, మన బడ్జెట్లో ఏ వాషింగ్ మిషన్ తీసుకోవాలి? మీరు టాప్ లోడ్ వాషింగ్ మిషన్ని తీసుకోవాలి అని అనుకుంటున్నట్లయితే ఈ వీడియోలో మీకు ఇండియాలో top five models washing machines గురించి తెలియజేస్తా. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి టెక్ కంటెంట్ వీడియోస్ కోసం, వాషింగ్ మిషన్ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇండియాలో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో టాప్ వన్ కంపెనీ LG. LG లో టాప్ లోడ్ వాషింగ్ మిషన్స్లో ఎయిట్ కేజీ కెపాసిటీ ఉన్న వాషింగ్ మిషన్స్లో టాప్ మోడల్ గురించి మనం మాట్లాడుకుందాం. మన బడ్జెట్లో top load washing machine model T eight zero V B M B four Z. ఈ model top load washing machine గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది ఆన్లైన్లో పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై రూపాయలకు వస్తుంది. ఎలాంటి ఫీచర్స్ ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కెపాసిటీ ఎయిట్ కేజీస్, బిగ్ ఫ్యామిలీస్కి ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉన్న ఫ్యామిలీస్కి ఇది సరిపోద్ది. ఇందులో స్పెషల్ ఫీచర్స్ని చూస్తే inverter, auto restart, child lock, high efficiency, L E D డిస్ప్లేతో వస్తుంది. Automatic top load washing machine, inverter motor and smart వాష్తో వస్తుంది. Both washing and drying functions ఇందులో ఉన్నాయి. Capacity eight K G, suitable for large families. Energy star rating five star rating. ఇది top load washing machine. Motor inverter టెక్నాలజీతో వస్తుంది కాబట్టి up to thirty six percentage మనం ఎనర్జీని సేవ్ చేసుకోవచ్చు. Energy consumption zero point zero zero eight five. ఈ మిషన్ యొక్క మ్యానుఫ్యాక్చరర్ వారంటీ ప్రొడక్ట్ పైన టూ ఇయర్స్ ఉంటుంది, మోటార్ పైన టెన్ ఇయర్స్ వారంటీ ఉంటుంది. టర్మ్స్ అండ్ కండిషన్స్ అప్లై అవుతాయి. వాష్ అండ్ డ్రైయింగ్లో స్పిన్ ఆర్పిఎంని మనం చూస్తే ఏడు వందల నలభై ఆర్పిఎంని అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఒక నిమిషానికి డ్రమ్ ఏడు వందల నలభై సార్లు రొటేట్ అవుద్ది. ఇది ఎల్ఈడి డిస్ప్లేతో వస్తుంది. వాష్ ప్రోగ్రామ్స్ ఎనిమిది అవైలబుల్లో ఉంటాయి. వాటిని మనం చూసినట్లయితే normal, quick wash, gentle, strong అంటే jeans, normal, pro wash plus, rinse plus, aqua reserve, tub clean, ఈ ఎనిమిది ఆప్షన్స్తో వస్తుంది. మరియు చైల్డ్ లాక్ అనే ఆప్షన్ కూడా ఉంది. దీని యొక్క డ్రమ్ స్టెయిన్లెస్ స్టీల్తో తయారైంది, పల్సేటర్ ప్లాస్టిక్తో తయారైంది, body material steel. Key performance features మనం చూస్తే స్మార్ట్ ఇన్వర్టర్ టెక్నాలజీ యూజ్ చేయడం వల్ల పవర్ కన్జంప్షన్ కూడా చాలా చాలా తక్కువ ఉంటుంది. చాలా ఎనర్జీని మనం సేవ్ చేసుకోవచ్చు. ఒక సంవత్సరానికి energy consumption zero point zero one kilowatt per hour, wattage four fifty watts. Machine తిరుగుతున్నప్పుడు డ్రమ్ యొక్క సౌండ్ మనం డెసిబుల్స్ లో చూస్తే fifty four dB. Machine rotate అవుతున్నట్టు మనకు తెలియనే తెలియదు, అంత తక్కువ సౌండ్ వస్తుంది. ఈ మిషన్ యొక్క వెయిట్ థర్టీ వన్ కేజీ. మనకి మిషన్ తో పాటు ఒక కవర్ వస్తుంది, dry hose, inlet hose, owner's manual guide వస్తుంది. L G washing machine made in South Korea, కానీ అసెంబుల్ అయ్యేది మాత్రం ఇండియాలోనే. దీని యొక్క rating four point one out of five. Top load washing machines లో second top most company I F B. Capacity eight K G, star rating five stars. Washing machine మనం చూసినట్లయితే దీని యొక్క model number I F B eight K G top load washing machine T L eight zero one M G one.
దీని యొక్క ధర ఇరవై రెండు వేల తొమ్మిది వందల తొంభై. ఈ మిషన్ యొక్క టాప్ హైలైట్స్ ను మనం చూస్తే I F B made in India brand. ఈ machine fully automatic artificial intelligence తో వస్తుంది. న్యూరల్ నెట్వర్క్ బేస్డ్ ఆల్గారిథం ఇందులో యూజ్ చేశారు. ఈ వాషింగ్ మిషన్ మీకు సంవత్సరానికి thirty six percentage electricity bill ని సేవ్ చేస్తుంది. Energy consumption zero point zero one zero six. ఈ మిషన్ కి వారంటీ మనం చూస్తే four years on product, ten years on motor. Drum spin speed seven twenty R P M. ఒక మినిట్ కి డ్రమ్ స్పిన్ ఏడు వందల ఇరవై సార్లు రొటేట్ అవుద్ది. ఇందులో మనకి పదకొండు వాష్ ప్రోగ్రామ్స్ అవైలబుల్ ఉంటాయి. అవి mix daily, cotton, express thirty, synthetic, delicates, baby wear, sari, uniform, bulky, rinse plus spin మరియు టబ్ క్లీన్ అనే ఆప్షన్ కూడా ఇందులో ఉంటుంది. Deep clean technology with triadic pulsator తో ఇది వస్తుంది. ఈ వాషింగ్ మిషన్ కి సంబంధించిన వీడియో కావాలంటే లింక్ ను డిస్క్రిప్షన్ లో పెట్టిన ఆ వీడియో లింక్ ని క్లిక్ చేసి చూడొచ్చు. ఈ వాషింగ్ మిషన్ తో పాటు మనకి one inlet pipe, one drain hose, two meters pipe, one user guide, one warranty card. Wattage two twenty watts తో వస్తుంది. ఈ మిషన్ యొక్క వెయిట్ థర్టీ వన్ కేజీస్. ఈ మిషన్ యొక్క rating three point nine out of five stars. ఇండియాలో టాప్ లోడ్ వాషింగ్ మిషన్స్ లో టాప్ మూడో కంపెనీ Samsung. Samsung లో టాప్ లోడ్ వాషింగ్ మిషన్స్ లో best washing machine, budget washing machine మనం చూసినట్లయితే capacity eight kg, four five members కి, లార్జ్ ఫ్యామిలీస్ కి ఈ వాషింగ్ మిషన్ సరిపోద్ది. Star rating five stars. ఈ washing machine model W A eight zero B G triple four one V G T L. దీని యొక్క ధర పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై. దీని యొక్క rating four point one out of five stars. ఈ మిషన్లో టాప్ హైలైట్స్ ని మనం చూస్తే Samsung made in South Korea, కానీ ఈ మిషన్ అసెంబుల్ అయ్యేది మాత్రం ఇండియాలో. Fully automatic top load washing machine, eco bubble wash టెక్నాలజీతో వస్తుంది. Affordable with great wash quality. చాలా సింపుల్ గా మనం ఈ మిషన్ ని ఆపరేట్ చేసుకోవచ్చు. Digital inverter for energy savings. Manufacturer warranty two years on product. Motor పైన ట్వంటీ ఇయర్స్ వారంటీ ఇస్తారు. ఇప్పటి వరకు ఏ వాషింగ్ మిషన్ కంపెనీ కూడా మోటార్ పైన ట్వంటీ ఇయర్స్ వారంటీ ఇవ్వట్లేదు. వాష్ అండ్ డ్రైయింగ్ టైంలో స్పిన్ యొక్క స్పీడ్ మనం చూస్తే ఒక మినిట్ కాలంలో డ్రమ్ ఏడు వందల సార్లు రొటేట్ అవుద్ది. Wash programs six wash programs వస్తుంది. Bedding, delicates, eco tub clean, energy saving, additional సైకిల్లో నార్మల్, క్విక్ వాష్, జీన్స్ అనే ఆప్షన్స్ మనకి ఉంటాయి. Drum type diamond drum stainless steel material తో తయారైంది. Pulsator dual stem and plastic panel display, red L E D డిస్ప్లేని use చేసిర్రు. హార్డ్ వాటర్ వాషింగ్లో కూడా ఏం కాదు. చైల్డ్ సేఫ్టీ లాక్ అనే ఆప్షన్ కూడా ఇందులో అవైలబుల్లో ఉంది. అంటే చైల్డ్ లాక్ కూడా అవైలబుల్లో ఉంది. ఈ మిషన్ ఇరవై ఎనిమిది కేజీల ఐదు వందల గ్రాములు ఉంటుంది. వాటేజ్ పన్నెండు వందల తొంభై watts. Energy consumption in kilo watt per hour by kg by సైకిల్లో మనం చూస్తే zero point zero zero eight three. ఒక సంవత్సరానికి సెవెంటీ త్రీ పర్సెంటేజ్ ఎనర్జీని మనం సేవ్ చేసుకోవచ్చు. ఇకో బబుల్ స్టామ్ ఇన్వర్టర్ టెక్నాలజీతో వస్తుంది కాబట్టి twenty percentage better fabric care. ఇండియాలో టాప్ లోడ్ వాషింగ్ మిషన్స్లో top fourth company Whirlpool. Whirlpool కంపెనీలో టాప్ మోడల్ని మనం చూస్తే టాప్ లోడ్ వాషింగ్ మిషన్స్లో model V A A eight zero five S.
by two thousand twenty four. Capacity eight kg, five star rating ఉన్న వాషింగ్ మిషన్ ఇది. ఈ మిషన్లో టాప్ హైలైట్స్ని మనం చూస్తే made in U S A, United States of America company ఇది. మిషన్ అసెంబుల్ అయ్యేది ఇండియాలో. Fully automatic top load washing machine, in built హీటర్తో వస్తుంది. Best wash quality and easy to use. Capacity eight kg, suitable for large families and medium families. Energy star rating five stars. Annual energy consumption zero point zero one zero four kilo watt per hour by kg by cycle. ఈ మిషన్లో స్పెషల్ ఫీచర్స్ మనం చూస్తే in built heater, tough stains కూడా రిమూవ్ అవుతాయి. కఠినమైన మొండి మరకలు కూడా ఇందులో రిమూవ్ అవుతాయి. త్రీ హాట్ వాటర్ మోడ్స్ ఇందులో అవైలబుల్లో ఉన్నాయి. మ్యానుఫ్యాక్చరర్ వారంటీ చూస్తే two years warranty on product, ten years warranty on motor. Body material stainless steel, drum కూడా స్టెయిన్లెస్ స్టీల్తో వస్తుంది. వాష్ అండ్ డ్రైయింగ్ సమయాన మనకి డ్రమ్ యొక్క స్పీడ్ సెవెన్ ఫార్టీ ఆర్పిఎం, ఒక నిమిషానికి డ్రమ్ ఏడు వందల నలభై సార్లు రొటేట్ అవుద్ది. ట్వెల్వ్ వాష్ ప్రోగ్రామ్స్తో వస్తుంది. టబ్ క్లీన్ అనే ఆప్షన్ కూడా ఉన్నది. ఈ ట్వెల్వ్ వాష్ ప్రోగ్రామ్స్ చూస్తే woolens, bedsheets, daily, delicates, eco wash, heavy, stain wash plus, whites, anti bac, rinse plus dry, dry only, wash only. ఈ మిషన్ యొక్క వెయిట్ ఇరవై తొమ్మిది కేజీలు. ఈ మిషన్ యొక్క annual energy consumption zero point zero one kilo watt per hour. బాక్స్లో మనకి washing machine, inlet pipe, detergent cap, rat mesh, drain pipe, drain hose with clamp ఇవన్నీ కూడా బాక్స్లో వస్తాయి. కస్టమర్ రివ్యూ రేటింగ్ చూస్తే ఫైవ్ స్టార్స్కి త్రీ పాయింట్ నైన్ స్టార్స్. ఇండియాలో టాప్ లోడ్ వాషింగ్ మిషన్స్లో fifth company Bosch. Bosch made in Germany company. Assemble అయ్యేది మాత్రం ఇండియాలో చెన్నైలో. Eight kg capacity, five stars ఉన్న వాషింగ్ మిషన్ ఇరవై నాలుగు వేల నూట ఎనభై రూపాయలకు వస్తుంది. ఈ వాషింగ్ మిషన్ యొక్క వెయిట్ ముప్పై తొమ్మిది కేజీల ఎనిమిది వందల గ్రాములు. ఇప్పటి వరకు టాప్ లోడ్ వాషింగ్ మిషన్స్లో వెయిట్ విషయంలో ఇదే టాప్. ఎందుకంటే అలాంటి స్టెయిన్లెస్ స్టీల్ డ్రమ్మును యూజ్ చేస్తారు కాబట్టి, అవుటర్ బాడీ కూడా స్టెయిన్లెస్ స్టీల్తో వస్తుంది కాబట్టి హెవీ వెయిట్ ఉంటుంది బోష్ కంపెనీ. ఇది five star washing machine. Customer review చూస్తే ఫైవ్ స్టార్స్కి three point eight out of five stars. ఈ మిషన్లో టాప్ హైలైట్స్ చూస్తే ఫుల్లీ టచ్ ప్యానల్తో వస్తుంది. ఎయిట్ వాష్ ప్రోగ్రామ్స్ అవైలబుల్లో ఉంటాయి. Fully automatic top load washing machine ఇది. Smart suggest and soft closing లిడ్తో వస్తుంది. Eco silence drive, drum rotate అవుతున్నప్పుడు చాలా సైలెంట్ గా రొటేట్ అవుతుంది. Bosch కంపెనీ అంటే మామూలుగా ఉండదు. ఇండియాలో టాప్ లోడ్ వాషింగ్ మిషన్స్ లో సిక్స్త్ కంపెనీ Haier. ఇది మేడ్ ఇన్ చైనా కంపెనీ. ఈ టాప్ లోడ్ ఫైవ్ వాషింగ్ మిషన్స్లో మీరు ఏదైనా తీసుకోవచ్చు. టాప్ ఫైవ్ వాషింగ్ మిషన్స్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమైంది కదండి. ఈ వీడియో మీకు అర్థమైతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి వాషింగ్ మిషన్ వీడియోస్ కోసం, టెక్ కంటెంట్ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మరో రివ్యూ వీడియోతో మీ ముందుంటాను.